ఉత్తరప్రదేశ్లోని ఝాన్సీ సిటీ వీధుల్లో ఓ కారు అందరి దృష్టిని ఆకర్షిస్తోంది. రోడ్డు మీద ఆ కారు కనిపిస్తే అంతా దానివైపే చూస్తున్నారు. అలాగని అదేమీ ప్రత్యేకమైన కారు కాదు. కానీ ఆ కారు నడుపుతున్న వ్యక్తి హెల్మెట్ పెట్టుకుని నడుపుతుండటం అందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది. గుర్తు తెలియని వ్యక్తి ఒకరు దీనిని వీడియో తీసి సోషల్ మీడియాలో పెట్టడంతో ఆ వీడియో కాస్త వైరల్గా మారింది. ఈ విషయం మీడియాకు చేరడంతో అసలు సంగతి ఏంటో కనుక్కుందామని ఓ మీడియా సంస్థ సదరు కారు ఓనర్ బహదూర్ సింగ్ పరిహార్ను సంప్రదించారు. ట్రాఫిక్ పోలీసుల దెబ్బకు భయపడి హెల్మెట్ పెట్టుకుని కార్ డ్రైవ్ చేస్తున్నానని బహదూర్ చెప్పుకొచ్చారు. గత మార్చి నెలలో ఓ రోజు బహదూర్ సింగ్ సెల్ ఫోన్కు ట్రాఫిక్ చలానా మెసేజ్ వచ్చింది. హెల్మెట్ పెట్టుకోకుండా నిర్లక్ష్యంగా డ్రైవింగ్ చేస్తున్నందుకు 1000 రూపాయలు జరిమానా విధిస్తున్నట్లు అందులో ట్రాఫిక్ పోలీసులు పేర్కొన్నారు. దీంతో తాను టూ వీలర్ ఎప్పుడు నడిపానా అని బహదూర్ ఆశ్చర్యపోయాడు. ఇదేదో పొరపాటున వచ్చిన మెసేజ్ కావచ్చన్న ఉద్దేశంతో యూపీ ట్రాఫిక్ పోలీసుల వెబ్సైట్లోకి వెళ్లి చెక్ చేశాడు. అందులో కూడా తన ఆడి కార్ నెంబర్తోనే చలానా ఇష్యూ అవటం, చలానాలో స్పష్టంగా మోటార్ కార్ అని మెన్షన్ చేయటం చూసి అవాకయ్యాడు. కారులో హెల్మెట్ పెట్టుకోకుండా డ్రైవింగ్ చేశానని తనకు ఫైన్ విధించడంతో ట్రాఫిక్ పోలీసులపై బహదూర్ తీవ్రంగా మండిపడ్డారు. వాళ్ల నిర్వాకం 10 మందికి తెలియాలని, తనకు ఫైన్ వెయ్యటంపై నిరసన తెలిపేందుకు ఈ పద్ధతిని ఎంచుకున్నట్లు మీడియాకు వివరించాడు. ఆపై హెల్మెట్ సరిచేసుకుని కారెక్కి అక్కడి నుంచి వెళ్లిపోయాడు.